మామూలుగానే కొంతమంది రాజకీయ నాయకులకు మెదడుండదు. ఓట్ల కోసం, పాపులారిటీ కోసం నిర్లజ్జగా అబద్ధాలాడుతారు. కానీ ఈ మధ్య కొత్త రోగం పుట్టుకొచ్చింది. అదే సెలబ్రిటీలను కామెంట్ చేయటం. పని పాట లేకుండా నోటికొచ్చిన కామెంట్స్ చేయటం కామన్ అయిపోయింది. కాంగ్రెస్ జాతీయ అధికార ప్రతినిధి షమా మహమ్మద్ ఎక్స్లో ఓ పనికిమాలిన కామెంట్ పెట్టింది. అది కూడా కెప్టెన్ రోహిత్ శర్మ గురించి. న్యూజిలాండ్తో మ్యాచ్లో ఆకట్టుకోలేకపోయాడు. 17 బంతుల్లో 15 పరుగులు మాత్రమే చేశాడు. రోహిత్ ఫిట్గా లేడు. అతను బరువు తగ్గాలి. అతని కెప్టెన్సీ కూడా చెత్తగా ఉంది. గత కెప్టెన్సీతో పోలిస్తే పెద్దగా ప్రభావం చూపని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది రోహిత్ అని రాసుకొచ్చింది. అసలు ఆమెకి ఇలాంటి పనికి మాలిన ట్వీట్ చేయాల్సిన అవసరమే లేదు. అయితే ఆమె అలా ఎక్స్లో పోస్ట్ పెట్టిందో లేదో కానీ నెటిజన్లు మాత్రం ఫైర్ అయిపోయారు. నీకు ఎలాగూ పని పాట లేదు, ఈ పసలేని కమెంట్స్ ఎందుకు? క్రికెట్లో ఫిట్నెస్ లేకుండానే ఎంతోమంది లెజెండ్స్ అయ్యారు, నీ పని నువ్వు చూసుకోరాదా అని ఫైర్ అయ్యారు. ఇంతలో బీజేపీ ఇదే మంచి ఛాన్స్ అని కాంగ్రెస్ మీద ఫైర్ అయింది. మీ వ్యాఖ్యలు సిగ్గుచేటు, కాంగ్రెస్ వాళ్ళు భారత క్రికెట్ను, క్రికెటర్లను కూడా వదలడం లేదని ఫైర్ అయ్యారు. అంతేకాదు, రాహుల్ గాంధీ రాజకీయాల్లో ఫెయిల్ అయ్యాడు, ఇప్పుడు క్రికెట్ ఆడాలనుకుంటున్నారా అంటూ రోహిత్ శర్మను కూడా రాజకీయాల్లోకి లాగింది బీజేపీ. మీ రాహుల్ గాంధీ కెప్టెన్సీలో ఇప్పటికే 90 ఎన్నికల్లో ఓడిపోయారు. ఢిల్లీ ఎలక్షన్స్లో అయితే డక్అవుట్ అయ్యారు. భారతీయ సంస్థలను, సాయుధ దళాల మీద కమెంట్ చేసే కాంగ్రెస్ ఇప్పుడు క్రీడాకారులను వదిలిపెట్టడం లేదని ఫైర్ అయింది. మరోపక్క నెటిజన్లు కూడా దుమ్మెత్తిపోయడంతో వెంటనే తన పోస్ట్లో డిలీట్ చేసింది శమ. అంతేకాదు, కాంగ్రెస్ అధిష్టానం శమపై సీరియస్ అయింది. రోహిత్ శర్మపై శమా చేసిన కమెంట్స్ కు పార్టీకి సంబంధం లేదు, అది ఆమె వ్యక్తిగతమైన అభిప్రాయం. సోషల్ మీడియా నుంచి పోస్టు తొలగించాలని ఆదేశించాం. భవిష్యత్తులో ఇలాంటి కామెంట్స్ చేయొద్దని సూచించాం. దేశ క్రీడాకారులను కాంగ్రెస్ ఎప్పుడూ అత్యున్నతంగా గౌరవిస్తోంది. వారి ప్రతిష్టను దెబ్బతీసేలా ఎవరు కమెంట్స్ చేసినా కూడా మేము ఆమోదించమని కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. ఇక ఇదే వివాదంపై బీసీసీఐ కూడా ఘాటుగా స్పందించింది. కీలక టోర్నీ జరుగుతున్న సమయంలో ఇటువంటి కమెంట్స్ ఎవరూ చేయకూడదు. ఆమె వ్యాఖ్యలు చాలా తప్పు. వ్యక్తిగత ప్రచారం కోసం స్టార్ క్రికెటర్స్ ను అగౌరవపరిచేలా కమెంట్స్ చేయటం మానుకోవాలని ఘాటుగా స్పందించారు. అయితే లెజెండరీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ సైతం శమాకు చురకలంటించారు. మీరు సన్నగా నాజూగ్గా అవ్వాలంటే మోడలింగ్కి పోండి, మోడల్స్ని చూడండి. క్రికెట్లో లావు సమస్య కాదు, టాలెంట్ ముఖ్యం. బంతిని అంచనా వేయగల తెలివి ఉండాలి, ఓపిక ఉండాలి, గంటల తరబడి ఆడే సత్తా ఉండాలి. అంతకు మించి నైపుణ్యం ఉంటేనే రాణించగలరు. నేను కూడా ఒకప్పుడు లావుగానే ఉన్నాను, కానీ టెస్ట్ మ్యాచ్లో ఎన్ని గంటలైనా నిలబడి ఆడగలనని చెప్పారు ఆయన. అయితే ఎంత జరిగినా కూడా శమా మాత్రం తన తలతిక్క తగ్గించుకోలేదు. అదే పొగరుతో సమాధానం ఇచ్చింది. ఓ మీడియాతో మాట్లాడిన శమ, నేను తప్పేమీ అనలేదు, లావుగా ఉన్నాడు, బరువు తగ్గాల్సిన అవసరం ఉందని చెప్పాను, అంతే తప్ప తప్పేమీ మాట్లాడలేదని సమర్థించుకునే ప్రయత్నం చేసింది. అయితే టీఎంసీ ఎంపీ సౌగత్ రాయ్ అయితే ఈ గొడవను మరింత పెద్ద చేశాడు. రోహిత్ శర్మకు ఫిట్నెస్ లేదు, మిగతా వాళ్లకంటే అతను చాలా లావుగా ఉన్నాడు, పరిగెత్తలేడు, బ్యాటింగ్లో కూడా చాలా ఏళ్లుగా విఫలమవుతున్నాడు.
ఏదో 50 మ్యాచ్లకు ఒక గేమ్లో ఆడితే సరిపోదు, అసలు జట్టులోనే రోహిత్ను ఉంచకూడదు. ఆడలేని వాళ్లను ఎందుకు ఇంకా టీంలోకి తీసుకుంటారు? బయట టాలెంట్ ఉన్నవారు చోటు కోసం ఎన్నేళ్లుగా ప్రయత్నిస్తున్నారు, వారికి అవకాశం ఇవ్వాలని బీసీసీఐపై సీరియస్ అయ్యారు. దీంతో ఈ వివాదం మరో టర్న్ తీసుకుంది. వాస్తవానికి క్రికెట్లో లావ్ అనేది పెద్ద విషయం కాదు. నాడు సచిన్ టెండూల్కర్, గవాస్కర్, వీరేంద్ర సెహ్వాగ్ సహా ఎవ్వరూ కండలతో లేరు. ఇటు శ్రీలంక స్టార్స్ అయిన రణతుంగ, అరవింద్ డిసిల్వాతో పాటు గ్రేట్ లారా కూడా కాస్త బొద్దుగానే ఉండేవారు. కానీ చరిత్రను తిరగరాసే ఇన్నింగ్స్లు ఆడారు. బ్యాట్స్మెన్ కు ఇది మినహాయింపు ఉంటుంది. అయితే నేటి తరంలోని క్రికెటర్స్ ఫిట్నెస్ కు ప్రాధాన్యత ఇస్తున్నారు. రోహిత్ శర్మ చాలా లావుగా ఉన్నాడనే చర్చ చాలా రోజుల క్రితం నుంచే మొదలైంది. కానీ రోహిత్ పరుగులు చేసిన రోజులు ఆయన ఆకాశానికి ఎత్తేశారు. ఎప్పుడైతే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు వరుసగా వైఫల్యం చెందాడో అప్పటి నుంచి రోహిత్ ఫిట్నెస్ గురించి విమర్శలు మొదలయ్యాయి. కానీ ఇదే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఫిట్నెస్లో ఆదర్శంగా ఉండే కోహ్లీ కూడా గేమ్లో ఫెయిల్ అయ్యాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఇద్దరు ఎరగదీశారు, ఏకంగా ఫైనల్కు చేర్చారు. ఇక కెప్టెన్గా రోహిత్ శర్మ రికార్డుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కాబట్టి ఇక్కడ ఫిట్నెస్ అనేది బ్యాట్స్మెన్స్కు పెద్ద సమస్య కాదు, పరుగులు చేస్తే చాలు. సర్ఫరాజ్ను కూడా ఫిట్నెస్ లేదని చాలా కాలం వేల కొద్దీ పరుగులు చేసినా కూడా లావుగా ఉన్నాడని పక్కన పెట్టారు. సునీల్ గవాస్కర్ సెలెక్టర్లకు చురకలంటించడంతో టీంలోకి తీసుకున్నారు. ఆ తర్వాత తన సత్తా చాటాడు. కానీ మళ్ళీ అతను పక్కకు పెట్టేశారు. అయితే రాజకీయ పార్టీలన్నీ రాజకీయాలకై పరిమితమైతే మంచిది. గాడిద పని గాడిద చేయాలి, గుర్రం పని గుర్రం చేయాలి. ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, ముందు వాటిని నాయకులు పట్టించుకోవాలి, వాటి గురించి మాట్లాడుకోవాలి. క్రీడలు అనేవి సపరేట్, వాటిని politics కు దూరంగా ఉంచితే మంచిది. అయితే లెజెండరీ క్రికెట్ స్థాయికి ఎదిగిన రోహిత్ శర్మపై శమా కామెంట్స్ మాత్రం నీచమైనవి, అసందర్భ ప్రేలాపన అని చెప్పొచ్చు. తన పాపులారిటీ కోసం ఇలా దరిద్రపు కామెంట్స్ చేసిందని మనం భావించొచ్చు. వరుస వైఫల్యాలతో మునుగుతున్న తమ పార్టీ మీద మనసు పెట్టుకుంటే వారికే మంచిది. ఆమె చేసిన పనికిమాలిన కమెంట్కు బీజేపీ ఇతర క్రికెట్ లవర్స్ రాహుల్ను టార్గెట్ చేశారు. అనవసరంగా ఆమె రాహుల్ను కూడా తిట్టించింది. అందుకే ఆమె పని ఆమె చేసుకుంటే చాలా మంచిది. పైగా కాంగ్రెస్ కూడా ఇలాంటి నోటి తిట్ట ఉన్న వారికి అధికార ప్రతినిధి హోదా ఇవ్వకపోవడం మంచిది. ఆ పార్టీయే కాదు, ఏ పార్టీ అయినా కూడా ప్రజా సమస్యల వరకే వారు పరిమితమైతే అందరూ హర్షిస్తారు. మరి ఆమెపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే రోహిత్ శర్మపై మీ అభిమానాన్ని చాటండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.